మా గురించి లేడీ ఆఫీసర్స్ చెప్పే ఉంటారు మీ గురించి తెలుసుకోవాలి పేరు చెప్పి పరిచయం చేసుకోండి పేరు ప్రభావతి ముత్యం జగ్గయ్య గారి శ్రీమతిని పేరు చన్నకేశవ ముత్యం జగ్గయ్య గారి రెండో తమ్ముడిని తను భార్య పేరు ఆయన మా రెండో అన్న పేరు బాగా పరిచయం ఎలా ఉన్నారు సార్ శ్రీలత ముత్యం సాంబశివ గారి శ్రీమతిని ఆవిడ మా అక్క ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇంతేనా ఇంకెవరైనా ఉన్నారా మీరెవరు ప్రెసెంట్ సినీ హీరో సిశింద్రి చిట్టు గారు నేను ఏ సినిమాలో చూడలేదే నేను ఇంకా ఏ సినిమా చేయలేదే ఆ బిసోర్చ్ యూ కన్ పీక్ ఎన్ ద సార్ ఊరికే టైం బొక్కా ఏం దూరి బిద్దా బాగుందా గారి ఇంట్లో సాదాస్ చేయటం డే దేవుడి హుండీలో సెయ్యట్లే అయ్యే బాబోయ్ ఈ బెడ్రూమ్ ఇంట్ ఇంత పెద్దగా ఉంది ఇలాంటి ఇంట్లో రైడ్కి రావడం ఇది ఫస్ట్ టైం అవును కూర్చుని జగ్గాయంటే కడిగిన ముచ్చు లాంటి వాడు సార్ మీరు అనాసరంగా అనుమానించి అవమానిస్తారు వయసులో ఉన్నారు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఎందుకంటే పెద్ద పెద్ద పెట్టుకుంటారు నాకు పని చేసే వాళ్ళు కావాలి సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు మీ సలహాలు అభిప్రాయాలని మడిచి ముచ్చు జగ్గాయో పెట్టండి రాజా మహారాజా ఇక్కడ ఏం దొరకదు రాజా మర్యాదగా వెళ్ళిపో రాజా అంతా వెతికాం సార్ ఇక్కడ ఏం కనిపించలేదు మొత్తం వెతికాం సార్ ఏమీ దొరకలేదు ఇక్కడ కూడా ఏం దొరకలేదు సార్ బాడీ బాగా హీట్ ఉన్నది ఏం దొరకదు రాజా మధ్యకి దాగి వెళ్ళిపో అన్ని గదుల్లోనూ వాటి ర్యాక్లు షెల్ఫ్లు అన్ని వెతికాం సార్ మళ్ళీ వెతకండి చిన్న ప్లేస్ కూడా వదలకండి వెళ్ళండి సార్ ఇంటి వెనకాల పెరట్లో గడ్డి వాముల్లో మొత్తం వెతికాం సార్ ఎవ్రీథింగ్ ఇస్ క్లీన్ ఎక్కడ ఏమీ దొరకలేదు బావిలో పెద్ద పెద్ద వెజల్స్ లో కార్లు ఏమైనా ఉంటే వాటిలో మళ్ళీ వెతకండి వి నీడ్ టు గెట్ ఓకే ఏంటి ఆఫీసర్ ఫైర్ తగ్గిపోనాదా పోనీ నేను ఇవ్వనా వెచ్చినా వంద రెట్లు తిరిగి ఇచ్చేటం నాకు అలవాటు గవర్నమెంట్ వేలలో జీతం ఇస్తేనే నేను కోట్లలో బ్లాక్ మనీ అప్ప చెప్తున్నాను మీరు నిప్పిస్తే చాలు నేను తగలబెట్టేస్తావు నువ్వెన్ని డైలాగులు వేసినా ఇక్కడ ఏమీ దొరకదు నా మాటిని వెళ్ళిపో రాజా మా అయ్యకద్దు ఇల్లంతా విధా ఏం దొరకలేదు సార్ అవును సార్ దొరికిన కొద్ది మొత్తానికి రసీదులు రసీదులున్నాయి దాని మనం గోవిందోవింద బను పచ్చడైపోయాడు వాడితో వచ్చిన వాళ్ళందరూ పనికిరాని పక్డీలైపోయారు తయారము నీ లేలలే లేలలేలమ్మ మీరందరూ పని చేస్తారా మీ డిపార్ట్మెంట్ అందరూ ఒక లైన్లో నిలబడి నా అస్సాంక రాకండి జాతరలో తప్పిపోయిన మేక పిల్లలాగా పిచ్చి చూపులు చూడటం తప్ప నువ్వు పీకేదేమిలే తప్పిపోయిన మేక పిల్లని ఒగ్గెత్తారు తప్పు చేసిన మేక పిల్లని బలెత్తారు దానికి ఇంకా టైం ఉందిలే ఢిల్లీలో దాని ఏంది ఏదో అంటారు మీ అయ్యగారు బావన దానికి ఫోన్ చేసి అయ్యా రాంగ్ అడ్రస్కి వచ్చాం తప్పు అయిపోయింది ముచ్చంజ్గ్గ్గ్గ్గయ్య గారి కాళ్ళ మీద పడి అడిగి తిరిగి వచ్చేస్తాం అని చెప్పు హలో గుడ్ ఆఫ్టర్నూన్ సార్ బట్ స్పీకింగ్ సార్ చెప్పండి ముచ్చంజ గారి ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బు బంగారం దొరికాయి సార్ అంతా రికవర్ చేయాలంటే ఇంకొంచెం టైం కావాలి సార్ ఏం మాట్లాడుతున్నారా ఇస్ ఎవ్రీథింగ్ ఓకే ఎవ్రీథింగ్ ఇస్ అండర్ కంట్రోల్ సార్ జగ్గయ్య గారు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా అబ్బాబ్బే జగ్గయ్య అండ్ ఫ్యామిలీ బాగా కోఆపరేట్ చేస్తున్నారు సార్ విఆర్ ఎక్స్పెక్టింగ్ బిగ్ నంబర్స్ కంటిన్యూ ది సర్చ్ థ్యాంక్ యూ సార్ టేక్ యూర్ ఓన్ టైం ష్యూర్ సర్ ఏందిరా ఈ కొత్త డ్రామా పానాల మీద ఆశ ఒక్కేసేవా అయింది జగ్గయ్య గారు మనిషి తరచూ నోరెందుకు జారుతాడో తెలుసా నాలుగు ఇప్పుడు తడిగా ఉంటుంది కాబట్టి మీరు నిజంగా నిజాయితీ పరులైతే నన్ను ఎంతసేపు బయటకెళ్ళు బయటకెళ్ళు అనరు దమ్ముంటే లోపలికెళ్ళు లోపలికెళ్ళు అనాలి అలాగే ఇక్కడేమి దొరకదు దొరకదు అనరో ఇంట్లో ఏమీ లేదు లేదు అనాలి మూటలు దాచగలరేమో గాని మాటలు దాచలేకపోయారు ఈ మనం కెలకటం మొదలు పెడితే ఎట్టా ఉంటుందో ఒక్కసారి చూపించండి

エセナコールキニタルバッサンがタルバッサ నీ అన్న చెప్పినట్టు ఇది చాలా విచిత్రమైంది ఇంకా మీరు ఎన్ని సంకలనాకినా నా నుండి తప్పించుకోలేరు మక్కిల గొట్టి మరి లెక్కలు తీస్తా సరిహద్దు కాపాడేవాడే సైనికుడు కాదు సంపద కాపాడేవాడు కూడా సైనికుడే ఇండియన్ ఆర్మీ ఎంతో పవర్ఫుల్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా అంతే పవర్ఫుల్ అని నిరూపిస్తా ఇంట్లో వాళ్ళందరూ ఐదు నిమిషాలు ఊపిరి పీల్చుకోండి ఆ తర్వాత మీరు పిలిచే శ్వాస కూడా లెక్క చెప్పాల్సి వస్తుంది ట్రాక్ రికార్డ్ కి బ్రేక్ చరిత్రకు సీలసాక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం అసలు రైడ్ ఇప్పుడే మొదలైంది ఇది హిస్టారిక్ కాబోతుంది అఫిసోస్ చరిత్ర సృష్టించడానికి సిద్ధం కండి